నిన్న పేర్ని నాని వల్లభనేని వంశీతో మలాఖత్తులో కలిసి బయటకు వచ్చిన తర్వాత ప్రెస్ మీట్ ముందు ఒక ఉగ్రరూపం దాల్చాడు. ఉగ్రరూపం దాల్చాడంటే కూడా ఒక 20 minutes ఏమో కామెడీ చేశాడంటే బాగుంటుంది. ఏమంటాడు, 6 నెలల నుంచి నన్ను అరెస్ట్ చేస్తాం అరెస్ట్ చేస్తామని చెప్పి అంటున్నాను, నేను తిరుగుతూనే ఉన్నా రోడ్ల మీద, అరెస్ట్ చేస్తే ఏమైతే నా ఎంట్రుక కూడా వేకలేరు, నా ఎంట్రుక కూడా వేకలేరు అని చెప్పి మాట్లాడుతున్నాడు. వాస్తవమే. ఎందుకంటే పక్కన పంకజం శ్రీ గారు అంటే పక్కన ఆంటీ ఉందని చెప్పి మనోడు రెచ్చిపోతున్నాడు. ఎంత రెచ్చిపోయినా వాడిదేమైంది, రేషన్ బియ్యం ఏమో దొంగతనంగా అమ్మి డబ్బులు సంపాదించుకుంది పేర్ని నాని. ఇప్పుడు ఏదన్నా దాన్ని తీగలాగితే అరెస్ట్ అయితే పేర్ని నాని భార్య, అలాగే ఆ గూడానికి మేనేజరు అంటే మన జయసుధా గారు జైల్లోకి వెళ్తారు. అంటే మనోడు ధైర్యం చూసారా ఎట్లా ఉందో. మొదట మా నాని అన్నకి 2 పెళ్ళిళ్ళు. మొదటి వివాహం గురించి అందరికీ తెలిసిందే. ఈ రెండో వివాహాన్ని ఎట్లాగట్లా వదిలించుకోవాలంటే పోతే పోయిందిలే మనకేమైందిలే అని చెప్పేసి మనోడు తొల్లగొట్టి సవాల్ చేస్తున్నాడు ప్రభుత్వానికి. దమ్ముంటే అరెస్ట్ చేయండి, దమ్ముంటే అరెస్ట్ చేయండి, మీరు నీతి నిజాయితీ నిరూపించుకోవాలంటే అరెస్ట్ చేయండి అంటున్నారు. మరి ఎందుకు వీడు ఆ రేంజ్లో అరెస్ట్ చేయండి అరెస్ట్ చేయండి అని సవాల్ చేస్తున్నాడు, నాకు అర్థం కావట్లేదు. అంటే కొంపతీసి ఈ సెటప్ను కూడా వదిలించుకోవాలని చూస్తున్నాడేమో, నాకు అర్థం కావట్లేదు. మొత్తం మీద మనోడు మంచి బ్రహ్మాండమైన స్కెచ్ చేశాడు. ఈ వల్లభనేని వంశీ, కొడాలి నాని వీళ్ళంతా ఊరక ఎగరటమే కానీ పేర్ని నాని అంత తెలివితేటలు ఎవరికి లేవు. పెళ్ళాంతోటి రేషన్ గూడెం అద్దెకి తీసుకొని పెళ్ళాంతో వ్యాపారం చేయించి ఆ బియ్యం అంతా నొక్కి ఆ డబ్బులు తీసుకొచ్చి ఎలక్షన్లో ఖర్చు పెట్టుకున్నాడు పేర్ని నాని. ఇప్పుడు ఏమన్నాడు, దమ్ముంటే అరెస్ట్ చేయండి, మగోళ్ళు అయితే అరెస్ట్ చేయండి అని చెప్పేసి డైలాగులు వేస్తున్నాడు. అరెస్ట్ చేస్తే ఏమైతే నా బొచ్చు బీకుతారా అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఇంతకుముందు అయితే అనేవాడు నా బొచ్చు కూడా బీకేవాడు కాదని. ఇప్పుడు చాలామంది ఏంట్రా ఈ వల్గర్ భాష ఏంటని అంటున్నారని చెప్పేసి నా రోమాలు కూడా బీకలేరంటే పక్కన మన పంకజం ఆంటీ గారు ఆ స్మైల్ చూసి మనోడు ఇంకా రెచ్చిపోతున్నాడు. కాకపోతే ఇక్కడ ఒక చిన్న విషయం, మనోడు ఎంత ఎగిరినా మనోడికి ఏం కాదు, అటు వచ్చి ఇటు వచ్చి తేడా వస్తే పాపం మన జయసుధా ఆంటీ లోపలికి వెళ్ళిపోయిద్ది. అందుకని మనోడు ధీమా. అయితే ఇంకొక మాట మాట్లాడుతున్నాడు, కొల్లు రవీంద్ర గారు ఏం మినిస్టర్గా కేవలం లోకేష్కి పంపించిన మూటల్లో చిల్లర డబ్బులు ఏరుకోవటానికి తప్ప నుంచి దేనికి పనికి వస్తాడని చెప్పి మాట్లాడాడు. అరే గుండె మీద చేసుకొని గత 5 ఏళ్లలో మీరు పలానా మినిస్టర్ బాగా పనిచేశాడు అని ప్రజలు ఎవరైనా మిమ్మల్ని మెచ్చుకున్నారు చెప్పండి రా. IT minister కోడిగుడ్డోడు, రవాణా ట్రాన్స్పోర్ట్ అంటే నేను నీ గురించి మాట్లాడమంటే బియ్యం మాఫియా, మేము బియ్యాన్ని ట్రాన్స్పోర్ట్ చేసావు. ఇక పౌర సరఫరాలు అంటే వాడు బూతు సరఫరాలు చేశాడు. అటవీ శాఖ అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అటవీ శాఖ అంటే అడవిలో ఉన్న భూముల్ని ప్లస్ అడవిలో పెరిగేటువంటి గంధపు చెక్కల్ని అమ్ముకున్నాడు. సో టూరిజం శాఖ అంటే ఆమె ప్రజల డబ్బులతోటి అన్ని ఊళ్ళకు పోయి అక్కడ పర్యటనలు చేసి వచ్చింది ఆమె. ఇక ఆడుదాం ఆంధ్రాలో అద్భుతం చేసింది. ఇంకా ఏ శాఖ, ఇరిగేషన్ శాఖ అంటే వాడు నాకు పోలవరం ప్రాజెక్ట్ అర్థం కాదు కానీ అమ్మాయిలతోటి ఆడియో కాల్స్ అయితే మాట్లాడతాను, మసాజ్ గురించి మాట్లాడతాను అంటాడు. ఇట్లా ఎవడన్నా ఒక్కడన్నా మంత్రిగా గత 5 ఏళ్ళు ఇదిగో ఈడు మంత్రిగా ఈడు బాధ్యత సరిగ్గా చేసిన ఒక్కడన్నా ప్రజలు మిమ్మల్ని మెచ్చుకొని కితాబు ఇచ్చిన వాళ్ళు ఉన్నారా? మీరు ఇవాళ కొల్లు రవీంద్ర గారి గురించి మాట్లాడుతున్నారు, సిగ్గుండాలి కనీసం. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్న మంత్రులపైన మీరు సర్టిఫై చేస్తున్నారంటే ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. అసలు నాకు అర్థం కావట్లా, నువ్వు సవాళ్ళు ప్రతి సవాళ్ళు చేస్తున్నావు. నువ్వు మొన్న ప్రెస్ మీట్ పెట్టేసి సిగ్గు లేకుండా మావన్ని అరెస్ట్ చేయాలని కొల్లు రవీంద్ర గారు పట్టుబడితే చంద్రబాబు నాయుడు ఏదైనా రాజకీయం ఉంటే కేవలం పేర్ని నానితో చూసుకోదు, అప్పటి నుంచి ఫ్యామిలీ జోలికి వెళ్ళొద్దన్నాడని మీరు చెప్పారని నీ అంతటి నువ్వు చెప్పి మళ్ళీ ఈరోజు పక్కన ఆంటీ ఉంది కదా అని చెప్పేసి వల్లభనేని వంశీని, కొడాలి నానిని నన్ను అరెస్ట్ చేస్తే ఏం చేస్తారు, నా ఎంట్రుక కూడా బీకలేదు అది ఇది అని చెప్పేసి భారీ భారీ డైలాగులు వేస్తున్నావు. అదే తొర్రి పల్లాడు, నేను ఒకటే మాట్లాడుతున్నా, పక్కన ఆంటీ నవ్వుతుంది కదా అని చెప్పేసి ఆమె దగ్గర ఇంప్రెస్ అవ్వాలని చెప్పి డైలాగులు వేసావనుకో, ఇంటికి వెళ్ళాక రొట్టెల కర్ర ఎరగొట్టిద్ది జయసుధ ఆంటీ, అర్థమైందా? ఎందుకంటే అరెస్ట్ చేశారనుకో అప్పుడు మొత్తం మీడియా ముందుకు వచ్చి చెప్పిద్ది, నాదేం లేదు బాబు, నేను నామకే వాస్తే, నా వెనకాల మొత్తం ఉంది ఆ తొర్రిపల్లోడేను, మొత్తం బియ్యం అంతా మచిలీపట్నం కాకినాడ పోర్టుకి ట్రాన్స్పోర్ట్ చేసింది వాడే, నాకేం సంబంధం లేదు, అసలు నాకు అసలు వాడెవడో కూడా నాకు సంబంధం లేదని చెప్పినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. కాబట్టి ఈ ఉత్తర కుమారుని ప్రగల్భాలు మానుకొని ఏదో పక్కన మీడియా ఉంది కదా, సాక్షి ఛానల్లో ఉంది కదా, తమ్మునేలు చేస్తున్నారు కదా, మన ఇష్టానుసారంగా వేస్తే తర్వాత పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. మీద తిరుగుతున్నా, నన్ను ఎవడు అరెస్ట్ చేయలేదంటున్నా, నీకు ఆరోపణలు వచ్చినప్పుడు నీ కుటుంబం మొత్తం 15 రోజులు అజ్ఞాతంలోకి వెళ్ళింది, సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పడేస్తావు, ఎవరిని పిచ్చోని చేయాలని చెప్పేసి ఈరోజు పెద్ద మీడియా ముందుకు వచ్చి సొల్లు చెప్తున్నావు. అయితే కూటమి ప్రభుత్వం వైఫల్యం కూడా ఉంది. ఈ ఎదవ బయటకు వచ్చి తొడగొట్టే వరకు ఇంత తప్పు చేసి రెడ్ హ్యాండెడ్గా ఇన్ని క్వింటాల దాదాపుగా 7,000 చిల్లర 7,000 బస్తాల బియ్యం మిస్ అయిపోయిందని తెలిసినా కూడా ఏదో మేనమేషాలు లెక్క పెట్టడం వల్ల ఈ పోరంబోకుడు బయటకు వచ్చి తొడగొడుతున్నాడు. ఈడు నువ్వు గతంలో 2 ఏళ్ళు 2.5 ఏళ్ళు మినిస్టర్గా చేస్తే నీ పనితనం రాష్ట్ర ప్రజలందరికీ తెలిసింది. అది ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ అంటే వాడు గూడెం నుంచి బియ్యాన్ని ట్రాన్స్పోర్ట్ చేసుకోవడానికి మినిస్టర్ అయ్యాడని చెప్పేసి. ఇప్పుడు కొడాలి నాని, వల్లభనేని వంశీ, పేర్ని నాని ఇవన్నీ ఏంటంటే ఒకరికొకరు తోడు దొంగలు, జాయింట్ కలెక్షన్స్ అన్నమాట. సో ఇప్పుడు అచ్చం వల్లభనేని వంశీ ఒక్కడే లోపలికి వెళ్తే కొడాలి నాని వెళ్తే ఎట్ట, వాడితో పాటు నన్ను కూడా కలుపుకొని ముగ్గురు పోయి ఒకే బారిక్లో ఉంటే బాగుంటుందని డిసైడ్ చేసుకుంటున్నారు. ఏది ఏమైనా అంకుల్ అంత రెచ్చిపోమాక, ఎందుకంటే నీ చరిత్ర ఏందో నీ బతికేందో అందరికీ తెలుసు. ఆ తొర్రి పళ్ళలో నుంచి కొంచెం డైలాగులు కొంచెం కంట్రోల్ చేసుకొని మాట్లాడగలిగితే బాగుంటుంది. లేదు నేను ఇట్నే మాట్లాడతా, ఇదే పెద్ద స్టైలు, లేకపోతే నేను పెద్ద ఇది ఈ స్టైల్ తోటి నాకు మొత్తం సోషల్ మీడియా అంతా కూడా ఎలివేషన్స్ వేస్తారని అనే ఉద్దేశంతో అడిగితే నీదేం పోయింది, నువ్వు సేఫ్ జోన్లోనే ఉంటావు. అటు వచ్చి ఇటు వచ్చి పోయేది మా జయసుధ అంటే లోపల పోయేది. అసలే ఫస్ట్ పోయింది, సెకండ్, ఇక మళ్ళీ ఈ వయసులో థర్డ్ అంటే చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి కొంచెం మూసుకొని, నవరంధ్రాలు మూసుకొని టైం వచ్చినప్పుడు లోపలికి వెళ్ళాల్సిన సమయం వస్తుంది, అప్పుడు దాకా వెయిట్ చెయ్యి. నువ్వు ఇట్లాంటి ఉత్తర కుమారుని ప్రగల్భాలు మానుకొని ఇప్పటికైనా ఇంటికి వెళ్ళి ఆంటీ రొట్టెల కర్ర ఇరిగేలా కొట్టిద్ది. ఎందుకంటే ఎవడు బియ్యం ఎత్తాడు, ఎవడు డబ్బులు తీసుకున్నాడు, ఎవడు డబ్బులు ఎన్నికలకు ఖర్చు పెట్టాడో అందరికీ తెలిసిన విషయమే. కేవలం ఆమె ఒక బొమ్మను మాత్రం పెట్టి మిగతాదంతా నువ్వు వ్యాపారం చేసిందని అందరికీ తెలుసు. కాబట్టి నువ్వు కన్నింగులు కథలు ఆపి ఇంటికి పో. ఇంటికి పోతే రేపు నీ పరిస్థితి ఎట్లుందో చూద్దాం. రేపు పొద్దున మళ్ళీ నువ్వు మీడియా ముందుకు వచ్చి మాట్లాడితే అప్పుడు చూద్దాం. ఏదో పక్కన ఆంటీ ఉంది కదా అని తెచ్చిపోయావు అనుకో, ఇంటికి పోయాక దబిడి దిబిడే దబిడి దిబిడే ఆడిచ్చేసిద్ది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే నీ రేంజ్కి సవాళ్ళు కాదు. ఒక్కసారి కేసు ఫైల్ అయితే 10 రోజులు అజ్ఞాతంలోకి వెళ్ళాం. సెకండ్ టైం మళ్ళీ కేసుని పూర్తి స్థాయిలో పరిశీలన చేస్తున్నప్పటికీ కనిపించకుండా పోయి బెయిల్ల కోసం తిరిగి ఏదో ఆడవాళ్ళని అడ్డం పెట్టుకొని అరెస్ట్ కాకుండా చూసుకున్నావు. నువ్వు కూడా రాజకీయాల గురించి, సవాళ్ళ గురించి, ప్రతి సవాళ్ళ గురించి మాట్లాడుతున్నావు అంటే నిజంగా చెప్తున్నా, ఎదవలకి టైం వస్తుందంటే ఇదే కామల. ప్రతి ఎదవ తప్పు చేయటం, మీడియా ముందుకు వచ్చి మా మీద రాజకీయంగా కక్ష తీర్చుకున్నాడు, రాజకీయంగా కక్ష తీర్చుకున్నాడు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. మరి గతంలో చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసినప్పుడు రూల్స్ రెగ్యులేషన్స్ అన్ని విడిపోయినరా? అప్పుడు మీడియా ముందుకు వచ్చేసి చంద్రబాబు నాయుడు రెడ్ హ్యాండ్ దొరికిపోయాడు, ఆధారాలు ఉన్నాయి, కోర్టుకు ఆధారాలు కూడా సబ్మిట్ చేయలేకపోయారు కదా పనికి మాలిన మీరు. మర్చిపోయావా ఏంటి?